Hi hello guys, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మేము మా ఇంట్లో స్వాములకి భిక్ష అనేది పెట్టుకుంటున్నాం. సో అదే వీడియో. అండ్ నేనైతే ఫ్రెష్ అయిపోయి పూజ దగ్గర అన్నీ చదువుకొని ఇంకా తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నాను. అండ్ స్వాములకి వాళ్ళు వచ్చినాక కాళ్ళు అవి కడుక్కోవడానికి నీళ్ళైతే పెట్టేశాను. అండ్ ఇక్కడ మేము ఏమేమి చేసామంటే సేమియా దద్దోజనం, సేమియా పాయసం అండ్ ఇడ్లీ, గారె, క్యారెట్ హల్వా అండ్ దాంట్లోకి చట్నీ అనమాట. ఇడ్లీలోకి చట్నీ అవి చేసాము. ఇంకా స్వాములు అయితే వచ్చారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే వస్తున్నారు, అందరూ వచ్చేసారు.
సిద్ధి బుద్ధి గణపతి వందనమయ్యా, చిరునవ్వు గణపతి శరణమయ్యా.
గణపతి వందనమయ్యా, చిరునవ్వు గణపతి శరణమయ్యా.
ఆ గజానన హే గజానన, శరణం శరణం గజానన.
ఆవాహయామి, ఆవాహన సమర్పయామి.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే.
తారక బ్రహ్మ రూపం, శబరిగిరి నివాసం, భావయే భూతనాథం, ఆశ్యామ కోమల,
తారక బ్రహ్మ రూపం, శబరిగిరి నివాసం, భావయే భూతనాథం, ఆశ్యామ కోమల. గజానన హే గజానన, శరణం శరణం గజానన.
గం గం గణపతి వందనమయ్యా, గజముఖ గణపతి శరణమయ్యా.
గం గం గణపతి వందనమయ్యా, గజముఖ గణపతి శరణమయ్యా.
ఆ కాణిపాక గణపతి వందనమయ్యా, కన్నిమూల గణపతి శరణమయ్యా.
కాణిపాక గణపతి వందనమయ్యా, కన్నిమూల గణపతి శరణమయ్యా.
ఆ గజానన హే గజానన, శరణం శరణమయ్యా, చిరునవ్వు గణపతి శరణమయ్యా.
ఓం మోక్ష చిరంజీవి
ఆ సిద్ధి బుద్ధి గణపతి వందనమయ్యా, చిరునవ్వు గణపతి శరణమయ్యా.
సిద్ధిబుద్ధి గణపతి వందనమయ్యా, చిరునవ్వు గణపతి శరణమయ్యా.
ఆ గజానన హే గజానన, శరణం శరణం గజానన.
సమర్పయామి, ఆవాహయామి, ఆవాహన సమర్పయామి, సమర్పయామి,
ఆ గజానన హే గజానన, శరణం శరణం గజానన.
ఓం గజానన
గజానన హే గజానన, శరణం శరణం గజానన.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
నమః. ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహన సమర్పయామి, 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 ముద్రా సమర్పయామి, యక్ష సమర్పయామి, సమర్పయామి, ఓం సమర్పయామి, సమర్పయామి, ఫలం సమర్పయామి, సమర్పయామి, సమర్పయామి.
వేల్వేల్ మురుగనకు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. దిగు దిగు దిగు. నాగ నగన్న దివ్య సుందరి నాగు నగన్న.
దిగు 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 నాగా నగన్న దివ్యా సుందరి నాగు నగన్న.
ఆ దిగు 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 నాగ నగన్న దివ్య సుందరి నాగు నగన్న.
ఓం గంధం సమర్పయామి, గంధానంతరం ఓం చందనం కుంకుమ సమర్పయామి. ఓం శ్రీ శ్రీ
దిగు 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 నాగా నగన్న దివ్యా సుందరి నాగు నగన్న.
అక్షంత సమర్పయామి, పుష్ప పూజయామి, పుష్పక్షత సమర్పయామి, పుష్పక్షత సమర్పయామి, పుష్ప పూజయామి.
అటుకొండ ఇటుకొండ నగన్న నడుమ నగుల కొండ నగన్న.
అటుకొండ ఇటుకొండ నగన్న నడుమ నగుల కొండ నగన్న.
కొండలు ఉన్నావా నగన్న కోడి నాగువయ్యో నగన్న.
ఓం సుముఖాయ నమః, ప్రముఖాయ నమః, విఘ్నాయ నమః, విఘ్నాయ నమః, ఉపస్థితాయ నమః, నమః, నమస్తే నమః, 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 వినాయక నమః,
కొండల ఉన్నావా నగన్న కోడి నగువయ్యో నగన్న.
దిగు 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 నాగ నగన్న దివ్యా సుందరి నాగు నగన్న.
ఓం మహాగణపతి నమః, ఓం హేరంబాయ నమః, లంబోదరాయ నమః, అష్టప్రియాయ నమః, మంగళప్రసాదాలు.
చింతకతోం తోం అయ్యప్ప చింతకతోం తోం అయ్యప్ప చింతకతోం తోం స్వామి చింతకతోం తోం. శబరిమల అయ్యా నీకు ఇరుముడి పూజ, పళనిమల అయ్యా నీకు కావడి పూజ.
శబరిమల అయ్యా నీకు ఇరుముడి పూజ, పళనిమల అయ్యా నీకు కావడి పూజ.
ఆ శబరిమల అయ్యా నీకు ఇరుముడి పూజ, పళని
అయ్యప్ప దిందగతోం తోం స్వామి దిందగతోం నెయ్యాభిషేకం, పళనిమల అయ్యా నీకు పాలాభిషేకం.
ఆ శబరిమల అయ్యా నీకు నెయ్యాభిషేకం, పళనిమల అయ్యా నీకు పాలాభిషేకం.
శబరిమల అయ్యా నీకు నెయ్యాభిషేకం, పళనిమల అయ్యా నీకు పాలాభిషేకం.
హర మర హర మర
ఓం తోం అయ్యప్ప దిందగతోం తోం.
అయ్యప్ప చింతక తోం తోం స్వామి చింతక తోం తోం.
అయ్యప్ప దిందగతోం తోం స్వామి దిందగతోం తోం.
స్వామియే ఓం శ్రీ స్వామియే.
అయ్యప్ప.
నగన్న కోడి నాగువయ్యో నగన్న.
కొండల ఉన్నావా నగన్న కోడి నగువయ్యో నగన్న.
దిగు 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 నాగ నగన్న దివ్యా సుందరి నాగు.
నాయకనే ప్రభుయే ప్రభుయే స్వామియే భగవానే రూపనే దైవమే ఓం సత్యవరపదట్టమ్మడి గణపతియే జాతకనే శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
కేరణీ కేలి గ్రహమట్టతానపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
మేతోద్యో నిశ్చిత ప్రసన్న భగవాన్ శాస్తామస్తి మానసే.
స్వామియే శరణమయ్యప్ప.
పురాదేశం గణాధిపతి సమన్వితం గజాననం మహావందే.
పూజ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఇంట్లో పూజ చేసింది అయితే మా మరిది స్వామి అయితే చేశారు. మేమైతే అనుకోకుండా పెట్టించుకున్నాము ఈ భిక్ష అయితే.
ఇంకా నేను అప్పటికప్పుడు విజయవాడ నుంచి వచ్చాము. ఇంకా ఈవినింగ్ అయితే పెట్టించుకున్నాము. నేను వచ్చేసరికి ఇంట్లో ఆల్మోస్ట్ చాలా వరకు ప్రిపేర్ చేశారు. మా అత్తయ్య వాళ్ళు, మా వదిన అందరు ప్రిపేర్ చేశారు. నేను వచ్చాక కొన్ని ప్రిపేర్ చేశారు. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి మరెన్నో వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. So thanks for watching. Subscribe to my channel. Okay, video అయితే కంటిన్యూ చేస్తాను. Thanks for watching. Bye bye.
వేదాల సంసేవ్యం కాశీనాథ నివాసిత మనకన విఖ్యాత వందేహం శక్త్యందనం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి ఆ భిక్ష తీసుకోండి సార్. పట్ట మోక్ష అదిగో. పట్ట మోక్ష. లేదు స్వామి, గుంటూరు గుంటూరు వచ్చాము భిక్షకి. ఇప్పుడే మిస్ అయింది.
కలిసి ఉందా?
వీడియో అంటారు స్వామి తీయమన్నాడు, అందుకే తీస్తున్నాను.
నేను తీస్తాను.
తీసుకో తీసుకో.
డబ్బురా?